ఉత్తమైంది మౌనం.
ఎందుకంటే ప్రపంచ విషయాల్లో మాట్లాడి మాట్లాడి సగం జీవితం, మన జీవితమే చాలా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఈ మౌనానికి ప్రతిరూపం భగవాన్ రమణులు గారు మౌనాన్ని గురించి అద్భుతంగా ఆయన సృష్టించారు. అందుకని మీకు చేతనైతే చాలా మౌనంగా ఉండండి. ఎందుకనంటే
గురుగారు ఇప్పుడు 5 నెలలు అయిందంట.
1 year మౌనం ఆయన టార్గెట్ గురుగారిది. అంటే ఇంతకంటే అద్భుతం మనం చూడలేమన్నమాట. ఎందుకంటే మాటల్లో ఉన్న వలన చాలా ఎనర్జీ పోతుంది, చూపులు మాటల వలన ఎనర్జీ పోవటమే తప్ప లేదు. అందుకని మౌనం చాలా అద్భుతమైంది నా మిత్రులారా. చాలా వయసు అయిన వాళ్ళు, బాధ్యతలు లేని వాళ్ళు కానీ
1 year ఇక్కడే ఉంటారు గురుగారు? 1 year ఇక్కడే ఉంటారా? ఇక్కడే ఉంటారు. ఓకే.
1 year ఇక్కడే డిసైడ్ అయ్యాడు. ఇక్కడే 5 నెలలు అయింది, 5 నెలలు
5 నెలలు ఉంటాడంట.
ఇంకా 5 నెలలు.
ఇక్కడే 5 నెలలు ఇక్కడే ఉంటారనమాట.
తోట ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాయని
ఇక్కడే ఉంటాడు.
సేవ చేస్తున్నారు అన్నమాట.
డిసైడ్ అయ్యాడు.
అన్నదానంలో సేవ చేస్తారు.
సేవ చేస్తున్నాడు. ఆయన తెలిసింది ఏదో సేవ చేస్తున్నారు, మౌనంగా ఉండారు, పని చేస్తున్నాడు, ధ్యానం చేసుకుంటున్నారు అనమాట. అందుకని చాలా మిత్రులు ఏం చేస్తున్నారంటే ఇళ్ళ దగ్గర ఇలాంటి వయసు అయిపోయిన తర్వాత పిల్లలకి వాళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చి ఆ ఎన్ని లేనిపోయిన మాటలు ఆ మాటలని పడుకుంటే వాడు ఇలాంటి అద్భుతమైన ప్రాంగణానికి వచ్చి మీకు తెలిసిన సేవ చేసుకుని ఏదో కొద్ది డొనేషన్ ఇచ్చి ఇక్కడ అద్భుతంగా మీరు ధ్యానంలో వెళ్ళొచ్చు. అందుకే మనం అవతల ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడటం కంటే డేంజర్ కంటే కూడా చాలామంది మనం ఉంటే వయసు అయిపోయిన ఇబ్బంది పడుతున్నాం అనుకుంటారు తల్లిదండ్రులు పిల్లల వలన. అందుకని ఇలాంటి అద్భుతమైన ప్రాంగణం మనం తెలుసుకొని మనుషులు ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. మౌనం కంటే అద్భుతమైన ఈ జ్ఞానం ఈ ప్రపంచంలో లేదు. Thank you Guru, thank you Guru, thank you, thank you.
నేను ఇక్కడే ద్వారకా నివాస్ కోసం.
ఓ ద్వారకా నివాసి మీరు అందరూ
ఆ.
హైదరాబాద్ నేను విజయవాడ దగ్గర ఉన్నాను.
సార్ మేము చూసుంటావా? మేము చూసుంటాం సార్.
మేము ధ్యాన జగత్లో పనిచేశాను. ఆఫీస్కి వచ్చారు మీరు.
చూసి చూసి అదేనా మరి
మనోడు రవిశాస్త్రి గారు రాసిన బుక్ ఏదో ఉందంటే ఏంటంటే శ్వాస
చూడండి నా మిత్రులారా, ఫ్రెండ్స్ చూడండి, అద్భుతమైన మా పరిమళ సుభాష్ పత్రి గారు స్టిల్స్ ఇవి.
స్టిల్స్.
మనకు కావాలన్న చూసి కొనుక్కోవచ్చు. గురుగారు సుభాష్ పత్రి గారి గురువు సదానంద యోగి గురువు తెలిసిందే, అవతార్ బాబా. ఇప్పుడు ఏంటంటే ఈ పిరమిడ్ ఇవన్నీ ఇక్కడికి వచ్చి అద్భుతమైన బుక్స్ ఉంది ఇక్కడ. బుక్ స్టాల్ ఉంది మా పిరమిడ్లో. ఇక పిరమిడ్లో రాగి పిరమిడ్ అనమాట. ఇంట్లో అద్భుతంగా మాకు కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు కొత్త వాళ్ళు.
ఇప్పుడు ఇది సేల్స్ లాగా కదా అదే.
బుక్ సేల్స్ ఇది. ఎవరు కావాలంటే బుక్స్ తీసుకోవచ్చు, బైబిల్స్ ఇవన్నీ తీసుకోవచ్చు అన్నమాట.
మా ద్వారకా నివాసం కూడా చూసాను.
<laughs>
డిజిటల్ పైరేట్ అంటారు ఇది. పైరేట్ మీద
వెనక అది మనీ మ్యాగ్నెట్ పవర్ కదా, ఈ పౌడర్ అంతా మనీ
మన ఇది క్రిస్టల్ బ్రేస్లెట్స్
మనీ
అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
అట్రాక్ట్ చేస్తుంది.
ఇవి అవి అన్నీ ఉన్నాయి కొన్ని.
ఆ!
మనీ ఏంటంటే అట్రాక్షన్ ఏంటి?
అంటే ఇది పైరేట్ అని రా స్టోన్ అండి.
అంటే పెట్టుకో.
మన భూమిలోంచి దొరుకుతుంది మైన్స్ లాగా.
ఆహా.
ఇది మనీ అట్రాక్షన్ కోసం దీంతోని మెటీరియల్స్ అన్ని తయారవుతాయి.
ఓ
ఈ ప్లేట్స్.
అదే అది
ఓ
ఆ!
పెట్టుకుంటే మనీ వస్తుంది అంటారా?
ఆ! ఇట్లా బ్రేస్లెట్స్.
రాస్తుంది.
మనీ కావాలన్నప్పుడు పెట్టు. ఇది ఈయన ఇదే బుక్ రాసింది
ఆ! ఆ! అవును.
అన్న గీ బ్యాగ్ పట్టుకో, గీ బ్యాగ్.
రవిశాస్త్రి గారని.
అవును.
ఇది
పేరు శ్వాస.
ఆ!
మరల రవిశాస్త్రి గారు ఈ బుక్ ఎంతో స్ట్రగుల్ పడి రాశారు.
ఆ!
బుక్ ఎంత పడుతుంది బుక్ ఇది?
600 అండి.
600. ఓకే, మొన్న శక్తిశాల ఓపెనింగ్ రోజు గురుగారు రోజు ఓపెన్ చేశారు.
ఆ! షాప్‌కి ఒకసారి.
ఇది చాలామంది అద్భుతంగా ఉంది, బాగుందని అంటున్నారంట.
హలో! హ్మ్.
Thank you శ్వాస, thank you Ravi Shastri గారు, thank you.
okay. ఆ! వచ్చారు సర్వేష్ కూడా.
రారా?
నమస్తే.
నమస్తే. అదే చూసాం సార్, చూసాం, అదే అంటాను నేను.
ధ్యాన జగత్తులో ఉంది. ధ్యాన జగత్తులో
నమస్తే.
మీరు ఇక్కడ ఉన్నారంటే అమ్మగారు
మేడం గారు గుడ్, మంచిగా సేవ చేస్తున్నారు.
సార్.
సో ఇక్కడ పర్మిట్గా ఇది
ప్రస్తుతం బుక్ స్టోర్ మెయింటైన్ చేస్తాను.
ధ్యాన జగత్తులో చేసిండు.
సార్ని కలిసాను అక్కడ బెంగళూరులో.
అది జానాలు చేసాము
మేము వచ్చాను ఎప్పుడు బుక్ స్టాల్ వాళ్ళు రాలేదా?
మరి షెడ్ వేసిందన్న.
మేము బయటకు వెళ్దాం, ట్రెక్కింగ్ ఫారెస్ట్కి వెళ్దాం, ట్రెక్కింగ్ ఉంటాం బంగారు.
భగవంతుడు.
ఓకే.